టోటల్గా ఏడాదికి ఒకసారి అన్నది మిస్ అయ్యారు.
హ్మ్.
మిగతా ఏడైతే చేసుకొచ్చారు. ఈ దఫా నేను అనుకోవడం అది కంటిన్యూ చేస్తూ నవరత్నాలు, అదనంగా క్రిందసారి డ్వాక్రా రుణమాఫీ చేశారు, దాని బదులుగా మళ్ళీ ఇప్పుడు కూడా డ్వాక్రా చేస్తానంటారా, రైతులకి చేస్తానంటారా, లేకపోతే దాని బదులు ఏడాదికి ఇంత డబ్బులు ఇస్తానంటారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే పెన్షన్ ఇప్పుడు వాళ్ళు 4,000 అన్నారు కాబట్టి వీళ్ళు ఏమన్నా 4,000 ఇస్తాం, ఏడాదికి 250 రూపాయలు చొప్పున పెంచుకెళ్తాం, ఒకేసారి 4,000 ఇవ్వమని చెప్తారా, లేదా 4,000 ఇచ్చి ఫస్టే ఆ తర్వాత ఏడాది 250 చొప్పున పెంచుకుంటే 5,000 దాకా తీసుకెళ్తామంటారా?
హ్మ్. హ్మ్.
అది చూడాలి.
హ్మ్. మేనిఫెస్టోలు ఒక రకంగా అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీలు ఓటు బ్యాంక్‌ని కొలాప్స్ చేయగలుగుతాయా? అంటే ఇప్పుడు కాంగ్రెస్ లైక్ కాంగ్రెస్ మేనిఫెస్టో.
కాంగ్రెస్ మేనిఫెస్టోలు అంటే జాతీయ స్థాయి మేనిఫెస్టోని పెద్దగా ఎవడు పట్టించుకోడు, ఎందుకంటే అది రాష్ట్ర స్థాయిలోనే ఉంటాయి సంక్షేమ పథకాలు ఇట్లాంటివన్నీ కూడా.
పట్టించుకోరా? హ్మ్. హ్మ్.
జాతీయ స్థాయి దొస్తే సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం లాంటిది అది.
హ్మ్. హ్మ్.
అందుకని జాతీయ స్థాయి మేనిఫెస్టోలు అంత పెద్దగా ఎవడు సీరియస్ తీసుకోడు.
హ్మ్. అంటే ఏమాత్రం ప్రభావం అయితే ఉండదు ఆంధ్రప్రదేశ్.
కాంగ్రెస్ కాబట్టి అసలు ప్రభావం ఉండదు.
<chuckles> అదే.
అది.
ఏ బీజేపీ అయితే ఉంటదేమో.